తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు సృష్టించిన నరమేధంలో ఎందరో అమాయకులు బలయ్యారు, మరెందరో అభాగ్యులు గాయాల పాలయ్యారు. ఎన్నో కుటుంబాలు ఒంటరిగా మిగిలిపోయాయి. పిల్లలు చూస్తుండగానే తండ్రి, భార్యల కళ్ల ముందే భర్తలు, ఇలా ఒక్కటా రెండా ఉగ్రవాదుల బీభత్సానికి కశ్మీర్ కన్నీరు పెడుతోంది. కాగా ఉగ్రదాడిలో మృతి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ భౌతికాయం నెల్లూరు జిల్లా కావలికి చేరుకుంది. కావలి చేరుకున్న మధుసూదన్ మృతదేహంతో పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు స్థానికులు. మధుసూదన్ రావు స్వస్థలం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. అయితే మధుసూదన్ రావు 12 సంవత్సరాల క్రితమే బెంగళూరులో స్థిరపడ్డారు. ఆయన మృతదేహానికి నేడు కావల్లో అంత్యక్రియలు జరగనున్నాయి. అంతిమ సంస్కారాల్లో పలువురు మంత్రులు పాల్గొననున్నారు. అయితే మరి కాసేపట్లో మధుసూదన్ ఇంటికి ఏపీ డిప్యూటీ సీఎం రానున్నట్లుగా తెలుస్తోంది. మధుసూదన్ భౌతికాయానికి నివాళులర్పించి మధుసూదన్ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పనున్నారు. అనంతరం అంతిమయాత్రలో పాల్గొనున్నట్లుగా సమాచారం. ఇక పవన్ కళ్యాణ్ వస్తున్నారు అనే సమాచార నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. సెలవుల్లో భాగంగా కుటుంబంతో కలిసి జమ్మూ కాశ్మీర్లో పర్యటన ప్రాంతాలు చూడటానికి వెళ్లిన మధుసూదన్ రావును ఉగ్రవాదులు దారుణంగా కాల్చి చంపారు. మృతదేహాన్ని అర్ధరాత్రి విమానంలో చెన్నైకి, అక్కడి నుంచి తెల్లవారుజామున కావలికి తీసుకొచ్చారు. నెల్లూరు జిల్లా కావలి కుమ్మర వీధిలో మధుసూదన్ రావు తల్లిదండ్రులు నివాసముంటున్నారు. మధుసూదన్ తల్లిదండ్రులు తిరుపాలు, పద్మావతి కావల్లో అరటి పండ్లు, కొబ్బరికాయలు వ్యాపారం చేస్తున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెల తర్వాత మధుసూదన్ పుట్టారు. ఆర్థిక స్తోమత లేకున్నా ఎంతో కష్టపడి చదివించారు. మధుసూదన్ రావుకు ఉపాధిలో భాగంగా 12 ఏళ్ల క్రితం బెంగళూరుకు వెళ్లి స్థిరపడ్డారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. 20 ఏళ్ల క్రితం కామాక్షితో వివాహం జరిగింది. వీరికి ఇంటర్మీడియట్ చదివే కుమార్తె, 8వ తరగతి చదివే కుమారుడున్నారు.